జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తిరుప్పావై దివ్య ప్రబంధంలో పదిహేడవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. నేటి పాసురంలో నందగోపుని యొక్క దాన వైభవాన్ని వర్ణిస్తుంది. నిన్నటి పాసురంలో ద్వారపాలకుని ఒప్పించి లోపలికి ప్రవేశించిన గోపికలకు అందరికంటే ముందు మంచంపై నందగోపుడు ఆ శ్రీకృష్ణునికి కాపలాగా పడుకుని ఉన్నారట. రెండవ మంచంపై ఆ తల్లి యశోద గారాల పట్టి అయిన కృష్ణుని నిద్రలో కూడా వదిలిపెట్టడం ఇష్టం లేదన్నట్లు అలా చూసుకుంటూ పడుకుని ఉన్నారట. అటు పక్క బలరాముడు నిద్రపోతూ ఉన్నారట. వీరందరినీ ఆ గోపికలు ఏ విధంగా నిద్రలేపుతున్నారు అనేది ఈ పాసురంలో తెలుసుకుందాం. అందరికీ వస్త్రాలు, నీరు, ఆహారం దానం చేయు ఓ నందగోపాల, నిద్ర మేలుకో. ఎంతో సుకుమారంగా ఉండే ప్రబలి మొక్క చిగురుటాకు వంటి యశోదాదేవి, ఓ స్త్రీరత్నమా, మా వంశమునకు మంగళదీపం వంటి దాన, మా అందరికీ ప్రియమైన తల్లి, నిద్ర మేలుకో అమ్మా. ఆకాశాన్ని చీల్చుకుంటూ పెరిగిన వామనావతారా, దేవదేవా, నీవు కూడా నిద్రలేవాలి. స్వచ్ఛమైన బంగారు కడియం కాలికి ధరించిన ఓ బలరామా, నీ తమ్మునితో కలిసి నిద్రలేవవయ్యా అంటూ ఆండాల్ తల్లి బృందం వీరందరినీ ప్రార్థించడం జరిగినది. ఆండాల్ దివ్య తిరువులే శరణం. ఈ విధంగా బంగారు కడియముతో వామన పాదాలతో ఈరోజు మన ఆండాల్ జడ నరసాపురం శ్రీ ఆదికేశవ ఎంబేరుమన్నారు కోవెలలో గోదాదేవికి అలంకరించబడి ఉన్నది.